నమస్తే సార్, నేటి విద్యా ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. మెయిన్గా అయితే న్యూస్ పేపర్లో వచ్చినటువంటిది గ్రూప్ టూ వాయిదా అనేటువంటిది మనందరికీ తెలిసిందండి. కామన్గా దానికి సంబంధించినటువంటి డేట్స్ అయితే త్వరలోనే ప్రకటిస్తామని చెప్పడం అనేటువంటి జరిగింది. అయితే మెయిన్గా ఇరవై వేల పోస్టులతో మెగా DSC వెయ్యాలి, మంత్రులకు డిఈడి అదేవిధంగా బీఈడి అభ్యర్థుల వినతి. గత ప్రభుత్వంలో ఐదు వేల ఎనభై తొమ్మిది పోస్టులకు మరో పదిహేను వేల పోస్టులు కలపాలని విజ్ఞప్తి చేశారు. బుధవారం సచివాలయంలో మంత్రులు శ్రీధర్ బాబు అదేవిధంగా ఉత్తమ్ కుమార్ రెడ్డిని కలిసి వినతి పత్రాలు అందించారు. టీచర్ల బదిలీలు మరియు ప్రమోషన్లతో డిఎస్సికి ముడిపెట్టకుండా వెంటనే అనుబంధ నోటిఫికేషన్ జారీ చేయాలన్నారు. ఎందుకంటే టీచర్ల ప్రమోషన్స్ అదేవిధంగా ట్రాన్స్ఫర్స్కి ముడిపెట్టకుంటే అది కానటువంటి పని. ఎందుకంటే దానిపైన మస్తు కేసులు ఉన్నాయి కాబట్టి దా అది వడిసే పని కాదు. కాబట్టి దానికి సంబంధం లేకుండానే హండ్రెడ్ పర్సెంట్ దానితోటి ఏర్పడేటువంటి ఖాళీల సంఖ్య తీసుకొని నోటిఫికేషన్ వేయండి. తర్వాత అయిపోయిన తర్వాత పోస్టింగ్ ఇవ్వండి, సరిపోతుంది. కావాలంటే పరీక్షా తేదీలను వెంటనే ప్రకటించాలని, ఆఫ్లైన్లో విధానంలోనే పరీక్ష ఎగ్జామ్స్ కొనసాగించాలని కోరారు. దరఖాస్తులు దరఖాస్తుకు ఇంటర్ మరియు డిగ్రీ అర్హత మార్కులు నలభై శాతానికి తగ్గించి నోటిఫికేషన్ సవరించాలన్నారు. కాగా కొంత టైం తీసుకొని మెగా DSC నోటిఫికేషన్ జారీ చేస్తామని మంత్రులు హామీ ఇచ్చినట్టు వారు చెప్పారు. కొంత టైం అంటే రాజకీయ నాయకులకి ఎంత టైం అనేటువంటిది మనకైతే తెలుసు. కాబట్టి త్వరలోనే హండ్రెడ్ పర్సెంట్, ఎందుకంటే ఇప్పుడు మీరు వేసేటువంటి నోటిఫికేషన్ అనేటువంటిది మెగా DSC కావాలనేటువంటిది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. త్వరగా ఇవ్వడానికి ప్రయత్నం చేస్తే బాగుంటుంది. అదే రకంగా గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు, మెరిట్ జాబితాలు సిద్ధం, హైకోర్టు కేసుల నేపథ్యంలో తర్జన భర్జన, త్వరలోనే స్పష్టతపై ఆశాభావం, సర్టిఫికేట్ల పరిశీలనకు సన్నాహాలు, అధికారులకు నేడు ఓరియంటేషన్ ప్రోగ్రాం. అసలు గురుకుల పోస్టుల భర్తీకి సన్నాహాలు కరెక్టే అండి, కానీ తర్జన భర్జన ఎందుకు? కోర్టులో కేసులు ఉన్నాయి. కోర్టులో దేనికోసం కేసులు ఉన్నాయి నాకు అర్థం కాదు. అరే హారిజెంటల్ పైన కోర్టు చెప్పింది ఆల్రెడీ, కొన్ని ఆర్ట్ క్రాఫ్ట్ మ్యూజిక్ వాటిపైన కొన్ని కేసులు ఉన్నాయి, వాటికి తేల్చుకోవాలి. కానీ హారిజెంటల్ ఇష్యూ పైన ప్రభుత్వము ఒక స్పష్టమైన విధానాన్ని అయితే తెలియజేయాలి. అది తెలియజేస్తే ఈజీగా అయిపోతుంది నాకు తెలిసి అయితే. ఎందుకంటే ప్రభుత్వము ఒక వైఖరిని తెలియజేయాలి, హారిజెంటల్ ఇంప్లిమెంటేషన్ చేయండి అనేటువంటిది ఒక లెటర్ ఇస్తే కామన్గా దానికి సంబంధించినటువంటి కోర్టు కూడా ఇచ్చింది కాబట్టి తప్పకుండా ట్రిప్ సొసైటీ వాళ్ళు చేస్తారు. దానికోసం మా పంతానే నెగ్గాలి అనేటువంటిది చూస్తే ట్రిప్ సొసైటీ వాళ్ళు తప్పకుండా కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. అలా ఉండొద్దు. ఏదైతే కోర్టు చెప్పిందో, ఏదైతే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉన్నాయో అవి పాటిస్తే ఈజీగా అయిపోతుంది. అదే రకంగా వన్ is to జాబితా ప్రకటన సిద్ధం చేసింది ట్రిప్ సొసైటీ. ఆ అభ్యర్థులకు డెమో ఆహ్వానించేందుకు ఏర్పాట్లు చేస్తున్న దశలో హారిజెంటల్ వర్టికల్ రిజర్వేషన్ విధానము, గురుకుల ఉద్యోగుల ప్రమోషన్లు ప్రమోషన్లు ఇవ్వడానికి పెద్ద టైం ఏం పట్టదు. గురుకులలో ప్రమోషన్లకు టీచర్లలాగా కేసులేం లేవు. అది అనుకుంటే వారం రోజులు అయిపోయేటువంటి పని. దానికోసం ఎందుకు ఆలస్యం? ఏదో ఆలస్యం చేయాలని అనుకుంటే ఆలస్యం చేస్తారు వీళ్ళకి, అంతే. ఏదో ఒకటి వీళ్ళకు అడ్డంకిగా మారింది అని చెప్పడానికి మాత్రమే. గురుకుల ఉద్యోగాల ప్రమోషన్లు, ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ మ్యూజిక్ పోస్టులకు సంబంధించినటువంటి కోర్టు కేసులు అడ్డంకిగా మారాయి. మరి మిగతా పోస్టులు ఏమైనాయి? ఇవైతే అడ్డంకిగా మారాయి, మిగతా పోస్టులకైతే అడ్డంకిగా ఏం లేవు కదా, మరి అవి చేయాలి కదా. అన్నీ ఏదో ఒకటి చెప్తూ ఉంటారు, మాతోటి ఆడుకుంటున్నారు వాస్తవాలు ఇవన్నీ కూడా. అదేవిధంగా దీంతో కోర్టు కేసు కోసం ట్రిప్ ఎదురు చూస్తున్నది. అబ్బా, ఎదురు చూస్తున్నదంట. వారంలో ఆయా అంశాలు ఒక కొలిక్కి వచ్చే అవకాశం ఉన్నదని ట్రిప్ భావిస్తున్నది. కోర్టు కేసుల పరిష్కారమైన వెంటనే ఎక్కడ జాప్యం లేకుండా నియామక ప్రక్రియ త్వర త్వర త్వరగా పూర్తి చేసేందుకు సిద్ధమవుతున్నది. అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలన, డెమో నిర్వహణ ఏర్పాట్లపై దృష్టి సారించింది. ఇందులో భాగంగా అభ్యర్థుల సర్టిఫికేట్ల పరిశీలనలో తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, పాటించాల్సినటువంటి మార్గదర్శకాలపై సంబంధిత సిబ్బందికి గురువారం ఒకరోజు ఓరియంటేషన్ కార్యక్రమం నిర్వహించనున్నది. కరెక్టే అండి, కానీ ఇప్పుడు నాగార్జున యూనివర్సిటీది అది చెల్లుతుందా లేదా అనేటువంటిది, అదేవిధంగా హిందీ విద్వాన్ అనేటువంటిది, ఇవన్నీ కూడా చెల్లుతాయా లేదా అనేటువంటిది ఒక క్లారిటీ ఇవ్వాలి కదా. ఏది ఇవ్వకుండా అప్పుడు ఒక కమిటీ వేసినాం. వీళ్ళు ఏం చేశారంటే నోటిఫికేషన్లో ఇవన్నీ క్లారిటీ ఇవ్వకుండా నోటిఫికేషన్ తర్వాత ఒక కమిటీ వేస్తాము, ఆ కమిటీ చూసుకుంటుంది దానికి సంబంధించింది, అప్పుడు చెప్తామండి అని చెప్పారు. అంటే ఇవన్నీ కూడా ఇంకా కాలం జాప్యం చేయడానికి అనిపించింది నాకైతే. సో ఎనీహో మిత్రులారా, ఒక్కసారి ఈ వారం రోజుల్లో అయితే క్లియర్ అవుతుంది అనేటువంటి చెప్తూ ఉన్నారు. బట్ ఎలక్షన్ కోడ్ రాకముందే హండ్రెడ్ పర్సెంట్ ఇవన్నీ పనులు జరిగిపోతే బాగుంటుంది. ఎందుకంటే ఎదురు చూసి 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 అసలు సహనం అనేటువంటిది కోల్పోతున్నాం. ఎందుకు వచ్చేది వస్తుంది, రాకుంటే రాదు. కానీ ఇంత జాప్యం ఎందుకు చేస్తున్నారు? కోర్టు కేసులు ఉన్నటువంటి ఆపేసి కోర్టు కేసు లేనటువంటి మిగతావన్నీ కూడా ఇస్తే సరిపోతుంది కదా అనేటువంటిది మా అభ్యర్థుల యొక్క వాదన. సో ఎనీహో మిత్రులారా, తప్పకుండా ఎప్పటికప్పుడు అప్డేట్స్ అయితే ఇస్తూ ఉంటాను. వీలైతే మన ఛానల్ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.